ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో బైక్ కీస్ కానీ, లేదంటే కార్ కీస్ కానీ, లేదంటే సెల్ ఫోన్ కానీ ఎక్కడ పెట్టారో గుర్తురాక ఇల్లంతా వెతికిన సందర్భాలు ఉన్నాయా? లేదంటే మీ పర్స్ కానీ, లేదంటే మీ లైఫ్లోని ఏదైనా ఇంపార్టెంట్ వస్తువు మిస్ అయిన ఫీలింగ్ మీకు చాలాసార్లు వచ్చి దాని గురించి ఎప్పుడైనా వెతికారా? ఖచ్చితంగా ఒకసారైనా వెతికే ఉంటారు కదా. అయితే శాస్త్రవేత్తలు భూమి మీద అతిపెద్ద మిస్టరీ కోసం వెతుకుతున్నారు. అదేంటో తెలుసా? మనం చరిత్రలో 1 బిలియన్ సంవత్సరాలను మిస్ అయ్యాం. ఈ బిలియన్ సంవత్సరాలని వాళ్ళు వెతుకుతున్నారు. బిలియన్ సంవత్సరాలంటే 100 కోట్ల సంవత్సరాలు. మన భూమి యొక్క చరిత్ర మొత్తాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే భూమి పుట్టి ఇప్పటి కేవలం 4.5 బిలియన్ సంవత్సరాలు మాత్రమే అవుతోంది. అంటే 1 బిలియన్ సంవత్సరాలు అంటే భూమి యొక్క మొత్తం జీవితంలో పావు వంతు అని చెప్పుకోవచ్చు. సో అటువంటి భాగం అంతా కూడా మిస్ అయింది. అండ్ అది మనకి ఫాసిల్ రికార్డ్స్లో ఎక్కడా కూడా కనబడట్లేదు. జియాలజిస్టులు దీన్ని the great అన్కన్ఫార్మిటీ అని పిలుస్తున్నారు. ఈ రోజు ఈ వీడియోలో దీని గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంకెందుకు లేటు, let's get into the video. ఇప్పుడు సడన్గా మీరు బయటకు వెళ్ళి మీ ఇంటి ముందున్న భాగాన్ని తవ్వడం మొదలు పెట్టారు అనుకుందాం. మీరు బాగా లోతుకు తవ్వుతున్న కొద్దీ మీకు అక్కడ పురాతన కాలం నాటి ఏమన్నా క్యాసెట్స్ కనబడచ్చు, లేదంటే 1990లో చేసిన డిస్కో బాల్ కనబడచ్చు, లేదంటే 1970స్కి సంబంధించిన ఇండియన్ కాయిన్స్ అయినా కనబడచ్చు, ఏమైనా కనబడచ్చు. ఇంకా లోతుకు వెళ్ళినట్టయితే భారతీయుల పురాతన కాలం నాటి ఆర్టిఫాక్ట్స్ ఏమైనా కనబడే ఛాన్స్ కూడా ఉంది. అయితే ఇవన్నీ కూడా ఎందుకు బయటపడుతున్నాయి? హ్యూమన్ మరియు న్యాచురల్ రిమైన్స్ ఇవన్నీ కూడా ఎందుకని భూమి లోపల నుంచి బయటకు వస్తున్నాయి అంటే, ఇవన్నీ కూడా కాలం గడుస్తున్న కొద్దీ భూమి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అవేవి కూడా ఎవరు కావాలని అక్కడ దాచబడినవి కూడా కాదు. ఆ ప్రాంతంలో పైన ఉన్నప్పటికీ కూడా కాలం గడుస్తున్న కొద్దీ వాటిపైన ఒక కొత్త లేయర్ ఫామ్ అయ్యి అవన్నీ కూడా భూమి యొక్క కింద భాగానికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే భూమి మీద ఎప్పటికప్పుడు కొన్ని చిన్న చిన్న పార్టికల్స్ పడుతూ ఉంటాయి. అవి శాండ్ మరియు డస్ట్ రూపంలో పడుతూ ఉంటాయి. ఆ పార్టికల్స్ అన్ని కూడా భూమి మీదకి పెద్ద సంఖ్యలో చేరుతూ ఉండే ప్రాసెస్ని డిపోజిషన్ అని పిలుస్తూ ఉంటారు. కాకపోతే ఈ ప్రాసెస్ చాలా స్లోగా ఉంటుంది. అయితే ఇది జరిగిన తర్వాత ఇంకొక ప్రాసెస్ జరుగుతుంది, దాని పేరు సిమెంటేషన్. ఈ ప్రాసెస్లో భాగంగా ఆ మినరల్ పార్టికల్స్ అన్నీ కూడా మెల్లిమెల్లిగా ఒకదాని దగ్గరకు ఒకటి, ఒకదాని దగ్గరకు ఒకటి చేరి అన్నీ కలిపి ఒక లేయర్గా ఫామ్ అవడం మొదలు పెడతాయి. అయితే ఇది ఇంకా స్లో ప్రాసెస్, దీనికోసం మరికొన్ని మిలియన్ సంవత్సరాలు అయితే టైం పడుతుంది. అయితే ఆ లేయర్ ఫామ్ అయిన కొన్నేళ్ల తర్వాత మరొక లేయర్ ఫామ్ అవుతుంది. అది ఫామ్ అయిన కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత మరొక లేయర్ ఫామ్ అవుతుంది. ఈ లోపు కిందన ఉన్న లేయర్స్ అన్నీ కూడా మరింత స్ట్రాంగ్గా మారడం మొదలు పెడుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఉన్న నేల కింద చాలా అంటే చాలా లేయర్స్ ఉంటాయి. వాటిలో చాలా రకాల రాక్స్ కూడా ఉంటాయి. కాకపోతే చెప్తున్నాను కదా, మిలియన్స్ ఆఫ్ లేయర్స్ ఉంటాయి అండ్ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్గా అవన్నీ కూడా తయారవుతూ వచ్చాయి. అండ్ ప్రతి లేయర్ తనలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే దాచుకొని ఉంటుంది. అయితే ఈ సెడిమెంటేషన్ జరుగుతున్న టైంలో అలాగే సిమెంటేషన్ జరుగుతున్న టైంలో చాలా వరకు జంతువులు కూడా చనిపోతూ ఉంటాయి కదా.
ఆ చనిపోయిన జంతువుల యొక్క చర్మం అంతా కూడా మొదట వేరే జీవుల ద్వారా తినేయబడుతుంది, లేదంటే డీకంపోజ్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన WhatsApp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
ఆ తర్వాత లోపల ఉన్న బోన్స్ వంటివి, షెల్, హస్క్ ఇలాంటివి మాత్రమే బయటకైతే కనబడుతూ ఉంటాయి. అయితే ఆ తర్వాత ఈ డస్ట్ పార్టికల్స్ అన్ని పైన పడుతూ ఉండడం, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సెడిమెంటేషన్ జరుగుతూ ఉండడం వలన ఆ యానిమల్ యొక్క బోన్స్ అన్నీ కూడా భూమి యొక్క ఇన్నర్ లేయర్స్లోకి వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతాయి. అండ్ ఆ టైంలో ఆ యానిమల్ యొక్క బోన్స్ చుట్టూ ఒక రాక్ ఫార్మేషన్ కూడా జరుగుతుంది. ఈ రాక్ ఫార్మేషన్లో కూడా మెల్లిమెల్లిగా వాటర్ పెనిట్రేట్ అవుతుంది. అండ్ దాని యొక్క బయోలాజికల్ రిమైన్స్ ఏవైతే ఉంటాయి వాటిని కూడా కంప్లీట్గా అక్కడ ఉన్న మినరల్స్లో కలిపేస్తాయి. అండ్ ఆ స్పేస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక ఫాజిల్ కింద కన్వర్ట్ చేస్తూ ఉంటాయి. బట్ అఫ్ కోర్స్ అది కూడా ఆ క్రీచర్ యొక్క రాక్ రెప్లికాని, బట్ దాంట్లో మనకి ఏదైతే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. అది కాలంతో పాటుగా గడ్డ కట్టుకుపోయి ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా సరే భూమి లోపల నుంచి తవ్వకాల ద్వారా అటువంటి రాళ్లను బయటకు తీసినప్పుడు వాటిని మనం టెస్టులు చేసినట్టయితే వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు పూర్తిగా తెలుస్తుంది. అండ్ అది ఏ జీవిదో తెలుస్తుంది, అది ఎప్పటి కాలం నాటి జీవో కూడా మనకి పూర్తిగా తెలిసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదే జరుగుతూ వస్తుంది. మన భూమికి సంబంధించిన విషయాలు కానీ లేదంటే మన జీవరాశులకు సంబంధించిన విషయాలు కానీ మనం అర్థం చేసుకున్నది ఎలా అంటే కొన్ని సెడిమెంటరీ రాక్ లేయర్స్ యొక్క సీక్వెన్స్ని స్టడీ చేయడం ద్వారా మాత్రమే. అండ్ ఇవన్నీ కూడా భూమి లోపల దాక్కుని ఉంటాయి. అండ్ వాటన్నిటిని కూడా మనం ఎప్పటికప్పుడు కనుగొంటూ ఉన్నాం, వాటి ద్వారా కొత్త కొత్త విషయాలు అయితే తెలుసుకుంటూ ఉన్నాం. అయితే భూమి లోపల ఉండే లేయర్స్ ఏవైతే ఉంటాయో ఆ లేయర్స్ని స్ట్రాటా అని పిలుస్తూ ఉంటారు. ఇవి చాలా క్లియర్గా చాలా డిస్టింక్ట్గా ఉండి దేనికి దానికి అదే యూనిక్ ఇన్ఫర్మేషన్ అయితే కలిగి ఉంటుంది. సో డెఫినెట్గా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందిస్తూ ఉంటాయి వీటిని స్టడీ చేసినట్టయితే. ఇన్ఫాక్ట్ వీటిని స్టడీ చేయడానికి ఒక సైన్స్ కూడా ఉంది, దాని పేరు స్ట్రాటిగ్రఫీ. అయితే దీంట్లో భాగంగా చాలా మంది వాటిని చదువుతూ ఉంటారు. వీటి యొక్క ముఖ్యమైన ప్రిన్సిపల్ ఏంటి అంటే వాటి యొక్క లోయర్ రాక్ లేయర్స్ ఎంత అన్డిస్టర్బ్డ్గా ఉంటే అక్కడ ఉన్న రాక్ అంత పురాతనమైనది అనేది ఈ స్టడీ మనకి తెలియజేస్తూ ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక జియోలాజికల్ ఫార్మేషన్ కనుక మనం చూసినట్టయితే దాని కింద మనకి చాలా లేయర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి కదా.
ఆ లేయర్స్ అన్నీ ఒకేలా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. అంతేకాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో ఫామ్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ సెడిమెంటరీ రాక్ ఫార్మేషన్స్ అన్ని చోట్ల ఒకలాగే జరగవు. కొన్ని చోట్ల ఒకలా జరుగుతూ ఉంటాయి, కొన్ని చోట్ల మరొకలా జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ప్రాంతంలో వెదర్ కండిషన్స్ నార్మల్గా ఉన్నట్టయితే అక్కడ రాక్ ఫార్మేషన్స్ అన్నీ కూడా యాజ్ it ఈస్గా జరుగుతాయి. కానీ కొన్ని కొన్ని చోట్ల విండ్ చాలా ఎక్కువగా ఉంటుంది, అలాగే వాటర్ ఎరోషన్ కూడా ఆ ప్రాంతంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దాని కారణంగా అక్కడ ఉన్న పార్టికల్స్ అన్నీ కూడా అక్కడ ఉండకుండా మూవ్ అయిపోతూ ఉంటాయి. అంటే ఆ లేయర్స్ మధ్యలోంచి ఒక లేయర్ని కంప్లీట్గా డిలీట్ చేసేస్తాయి ఆ వాటర్ లేదా విండ్ ఎరోషన్. అంటే ఒక జియోలాజికల్ రికార్డ్ని అవి కంప్లీట్గా రిమూవ్ చేసేస్తాయి. అండ్ ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి సెడిమెంటేషన్ కంటిన్యూ అవుతుంది. కాకపోతే అక్కడ మధ్యలో జరిగిన ఇంటరప్షన్స్ కారణంగా కొంచెం గ్యాప్ అయితే క్రియేట్ అవుతుంది. సో ఆ రాక్స్ యొక్క రికార్డ్స్లో ఆ గ్యాప్ని హియాటస్ అని పిలుస్తూ ఉంటారు. ఈ హియాటస్ కొన్ని కొన్నిసార్లు వేల సంవత్సరాల వరకు ఉంటే కొన్ని కొన్నిసార్లు మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. అయితే ఇది ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక హెవీ కన్వర్జేషన్ మనం చేస్తున్నప్పుడు ఒకసారి పాజ్ బటన్ కొట్టి మళ్ళీ రివైండ్ కొట్టి ఆ తర్వాత మళ్ళీ రికార్డ్ చేయడం లాంటిది. కానీ ప్రాబ్లం ఏంటి అంటే మనం అంత లాంగ్ కన్వర్జేషన్ చేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అది కూడా ఆ కన్వర్జేషన్కి ఖచ్చితంగా కనెక్ట్ అయ్యి ఉండేది. కానీ దాన్ని మనం వినలేకపోతున్నాం. ఎందుకు అంటే అది పోయింది, దాన్ని మనం రికవర్ చేయలేం కూడా, ఇర్రికవరబుల్. సో దాని కారణంగా మిగతా రికార్డు మొత్తం ఉన్నప్పటికీ కూడా మనకు ఆ కన్వర్జేషన్ అంతా కూడా అర్ధరహితంగా అనిపిస్తూ ఉంటుంది. సో అదే ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం అంతా కూడా. అండ్ ఈ హియాటసెస్ అన్నీ కూడా చాలా అంటే చాలా చోట్ల ఫామ్ అవుతూ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ మనం చాలా ఈజీగా వీటిని గమనించవచ్చు కూడా. ఎందుకు అంటే కొన్ని కొన్నిసార్లు అక్కడ యాంగిల్ మారిపోతూ ఉంటుంది, కలర్ మారిపోతూ ఉంటుంది, అక్కడ ఉన్న రాక్ యొక్క టెక్స్చర్ మారిపోతూ ఉంటుంది, కిందన ఉన్న రాక్ ఒకలా ఉంటుంది, పైన ఉన్న రాక్ ఇంకొకలా ఉంటుంది. సో చాలా ఈజీగా మనం వాటిని గమనించేయచ్చు కూడా. జియాలజిస్టులు దీన్నే అన్కన్ఫర్మిటీ అని అయితే పిలుస్తూ ఉంటారు. అయితే దీన్ని మొట్టమొదటిసారిగా డానిష్ మ్యాన్ అయిన నీల్స్ టెసన్ గమనించాడు. అతన్ని ఫాదర్ ఆఫ్ స్ట్రాటిగ్రఫీ అని పిలుస్తూ ఉంటారు. అతనే మొట్టమొదటిసారిగా ఈ అన్కన్ఫర్మిటీ కోసం 1669లోనే ఒక స్కెచ్ అయితే గీశాడు. అయితే స్కాటిష్ ఫార్మర్ అయిన జేమ్స్ హుటన్ అనే పర్సన్ మొట్టమొదటిసారిగా దీన్ని ప్రపంచం ముందుంచాడు. 1787వ సంవత్సరంలో స్కాట్లాండ్లోని ఒక సముద్ర తీరం దగ్గర ఆయన నడుస్తున్న టైంలో ఆయనకి ఒక కొండ ప్రాంతం కనిపించింది. అయితే అక్కడ కిందన ఉన్న రాక్కి పైన ఉన్న రాక్కి చాలా డిఫరెన్స్ కనబడింది. ఈ ఫార్మేషన్స్ లో ఎందుకు ఇంత డిఫరెన్స్ ఉంది అని ఆయన చెక్ చేస్తే అది అన్కన్ఫర్మిటీ అని తేలింది. సో అప్పుడు అతను దానికి హటన్స్ అన్కన్ఫర్మిటీ అనే ఒక పేరైతే పెట్టాడు. వినడానికి కొంచెం రూడ్గా అనిపించవచ్చు, బట్ అది ఆయన ఇష్టం. అండ్ ఇన్ఫాక్ట్ సైన్స్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసింది. అతను కనుగొన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కిందన ఉన్న రాక్ లేయర్ ఏమో 425 మిలియన్ ఇయర్స్ క్రితం నాటిది, అండ్ పైన ఉన్న రాక్ లేయర్ ఏమో 345 మిలియన్ ఇయర్స్ క్రితం నాటిది. అంటే ఈ రెండిటికి మధ్య గ్యాప్ ఎంత ఉంది? సుమారుగా 80 మిలియన్ సంవత్సరాల వరకు ఉంది. అంటే ఇక్కడ 80 మిలియన్ ఇయర్స్ వర్త్ హియాటస్ ఉంది. అయితే హటన్ ఈ విషయాన్ని కనుగొన్న తర్వాత చాలా మంది దీనికి సంబంధించి ఎన్నో థియరీస్ అయితే తెలియజేశారు. టెక్టానిక్ ప్లేట్ మూవ్మెంట్స్ గురించి తెలియజేశారు. అంతేకాకుండా ఎర్త్ మీద ఉండే కొన్ని ఫోర్సెస్ కూడా ఇలా షేప్స్ మారిపోవడానికి, అలాగే మొత్తం డిఫరెన్సెస్ క్రియేట్ అవ్వడానికి కూడా కారణమవుతూ ఉంటాయని కూడా మరికొంతమంది అయితే తెలియజేశారు. శాస్త్రవేత్తలు ఆ ప్రాంతాన్ని జియోలాజిక్ ష్రైన్ అని కూడా పిలిచారు. ఎందుకు అంటే ఆ ప్రాంతంలో డెఫినెట్గా రెండు వేరు వేరు రకాల రాక్ ఫార్మేషన్స్ అయితే ఉన్నాయి కాబట్టి. అయితే the most unusual అన్కన్ఫర్మిటీని మాత్రం 1869లో కనుగొన్నారు. అప్పుడు కనుగొన్న వ్యక్తి పేరు జాన్ వెస్లీ పోవెల్. అతను చాలా అంటే చాలా పెద్ద అన్కన్ఫర్మిటీని కనుగొన్నాడు. అతను కనుగొన్నది ఇంకెక్కడో కాదు, గ్రాండ్ క్యానియన్లో. అక్కడ రాక్ ఫార్మేషన్స్ మధ్య చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే గమనించాడు. సో అతిపెద్ద ఆవిష్కరణ ఇదే అయింది అన్కన్ఫర్మిటీ విషయంలో. అండ్ అతను దానికి పోవెల్స్ అన్కన్ఫర్మిటీ అనే ఒక పేరైతే పెట్టాడు. కాకపోతే ఆ తర్వాత నుంచి కూడా దాన్ని ప్రజలందరూ కూడా అలాగే శాస్త్రవేత్తలు కూడా పోవెల్స్ గ్రేట్ అన్కన్ఫర్మిటీ అని అయితే పిలవడం మొదలుపెట్టారు. అయితే దాన్ని గ్రేట్ అని పిలవడానికి రెండే కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే ఈ అన్కన్ఫర్మిటీ అంత చిన్నగా ఏమీ లేదు. మనం ఇప్పటివరకు కనుగొన్న అన్కన్ఫర్మిటీస్ అన్నీ కూడా మహా అయితే కొంత ప్రాంతంలో మాత్రమే విస్తరించి ఉంటాయి. కానీ ఈ అన్కన్ఫర్మిటీ మాత్రం ఒక ఖండం అంతా విస్తరించి ఉంది. ఆ ఖండం పేరే లారెంటియా. నార్త్ అమెరికాకి ఒకప్పటి కాలంలో ఉన్న పేరు అది. సో అంత భారీగా ఉంది ఇది. అండ్ రెండోది ఏంటి అంటే ఇప్పటివరకు భూమి మీద వేరు వేరు ప్రాంతాల్లో మనం వేరు వేరు రకాల అన్కన్ఫర్మిటీస్ని కనుగొన్నాం. 80 మిలియన్ సంవత్సరాల గ్యాప్ ఉన్న వాటిని కనుగొన్నాం, 50 మిలియన్ సంవత్సరాల గ్యాప్ ఉన్న వాటిని కనుగొన్నాం, వీటన్నింటినీ కూడా కనుగొన్నాం. అయితే ఇక్కడ మనం కనుగొన్న అత్యంత స్మాలెస్ట్ గ్యాపే 250 మిలియన్ ఇయర్స్ గ్యాప్. ఇక్కడ మనం కనుగొన్న అతిపెద్ద గ్యాప్ ఎంతో తెలుసా? 1.2 billion years. So 1.2 billion years of pre history miss అయింది ఇక్కడ. ఆ రెండు రాక్ ఫార్మేషన్స్ కి మధ్య అంత భారీ గ్యాప్ ఎలా వచ్చిందనేది ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలకు అర్థం కాని ఒక భారీ ప్రశ్న. అసలు అంతలా మిస్ అవ్వడానికి అక్కడ ఏం జరిగిందనేది ఎవరికి కూడా అర్థం కావట్లే. అయితే డెఫినెట్గా ఇది చాలా అంటే చాలా వియర్డ్గా ఉంది. సో పోవల్ యొక్క గ్రాండ్ డిస్కవరీ ఇటువంటి మరికొన్ని ఫార్మేషన్స్ గురించి కనుక్కోవడానికి మనకి సహాయం అయితే చేసింది. కానీ ఆ టైం పీరియడ్ అంతా ఏమైంది, దేని కారణంగా అదంతా కూడా మిస్ అయింది? సో the great unconformity గురించి అప్పటి నుంచి చాలా మంది పరిశోధనలు చేయడం మొదలుపెట్టారు. అండ్ భూమి మీద మరికొన్ని ప్రాంతాల్లో ఇటువంటి గ్రేట్ అన్కన్ఫర్మిటీస్ని కనుగొనడం మొదలుపెట్టారు. భూమి మీద చాలా ప్రాంతాల్లో ఇది జరిగినట్టుగా చాలా మంది గమనించారు. బట్ ఈ ప్రాంతంలో మాత్రమే ఇంత ఎక్కువగా టైం అయితే మిస్ అయింది. Grand Canyon National Park in Arizona, ఇక్కడ ఈ రాక్ ఫార్మేషన్స్ అయితే ఉన్నాయి. పైన ఉన్న రాక్ ఫార్మేషన్ ఏమో 525 మిలియన్ ఇయర్స్ క్రితం నాటిది. అది క్యాంబ్రియన్ ఎరా నాటి టాపియట్ శాండ్ స్టోన్. దాని కింద భాగంలో ఉన్న rock formation 1.7 billion years క్రితం నాటిది. అక్కడ ఉన్నది విష్ణు బేస్మెంట్స్ రాక్స్. సో ఈ రెండింటికి మధ్య ఉన్న గ్యాప్ ఎంత? 1.2 billion years. అలాగే ఇటువంటిదే ఇంకొకటి కూడా ఉంది, దాని పేరు ఒజార్క్ ప్లీట్యూ. ఇది ముసరిలోని హైలాండ్ అనే ఒక ప్రాంతంలో ఉంది. అక్కడ పైన ఉన్న rock formation 500 million years క్రితం నాటిది. అండ్ అదంతా కూడా శాండ్ స్టోనే. దాని కింద భాగంలో ఉన్న గ్రానైట్ 1.4 బిలియన్ ఇయర్స్ క్రితం నాటిది. అంటే ఇక్కడ కూడా మనకి 900 million year old hiatus gap అయితే మనకు కనబడింది. సో ఇలాగ భారీ భారీ గ్యాప్స్ అయితే మనకి హిస్టరీలో చాలా చోట్ల కనబడుతున్నాయి. అయితే ఇదంతా కూడా ఎలా జరుగుతోంది? కొంతమంది దీనికి ఒక థియరీని అయితే ప్రతిపాదించారు. ఇది గ్రేట్ అన్కన్ఫర్మిటీ రావడానికి కారణం ఏంటి అంటే the snowball earth theory అని చెబుతున్నారు. స్నోబాల్ ఎర్త్ థియరీ అంటే ఏంటి అంటే క్రయోజీనియన్ పీరియడ్ టైంలో అంటే సుమారుగా 650 మిలియన్ సంవత్సరాల క్రితం భూమి మీద ఉన్న సర్ఫేస్ అంతా కూడా పూర్తిగా గ్లేషియర్స్తో నిండిపోయి ఉండేది, ఐస్ షీట్స్తో నిండిపోయి ఉండేది. అప్పుడు భూమి చూడడానికి ఒక భారీ స్నోబాల్ గ్లేషియర్లా కనబడేది. సో ఆ టైంలో అవి కరిగినప్పుడు చాలా పెద్ద సంఖ్యలో ఎరోజన్ క్రియేట్ అయింది. సో దాని కారణంగా భూమి మీద ఉన్న ఎన్నో ల్యాండ్స్కేప్స్ కొట్టుకుపోయాయి. సో దాంట్లో భాగంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే పోయింది. అండ్ మెయిన్గా భూమి మీద 2 నుంచి 3 మైళ్ళ ప్రాంతం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. సో దాంట్లో ఉన్న చాలా రాక్ ఇన్ఫర్మేషన్ మిస్ అయింది. దాని కారణంగానే ఇదంతా కూడా జరిగిందని అయితే వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అండ్ ఇందాక నేను క్యాంబ్రియన్ పీరియడ్కి చెందిన రాక్ పైన ఉంది అని చెప్పాను కదా, ఈ క్యాంబ్రియన్ పీరియడ్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందని కూడా చెప్పొచ్చు మనం. ఎందుకు అంటే ఈ క్యాంబ్రియన్ పీరియడ్ టైంలోనే మన భూమి యొక్క చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ నమోదు కానంత భారీ ఎక్స్ప్లోజన్ నమోదైంది. అండ్ నిజానికి చెప్పాలంటే కేవలం 11 మిలియన్ సంవత్సరాల కాలంలోనే భూమి మీద చాలా మార్పులు జరిగాయి ఈ క్యాంబ్రియన్ పీరియడ్ టైంలో. అది కూడా 541 మిలియన్ ఇయర్స్ క్రితం నుంచి 530 మిలియన్ ఇయర్స్ క్రితం వరకు ఎక్కువగా ఈ మార్పులు అయితే జరిగాయి. ఈ 11 మిలియన్ సంవత్సరాల్లో జరిగిన మార్పుల కారణంగానే భూమి మీద చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయని చాలా మంది చెబుతూ ఉంటారు. కాకపోతే అక్కడ మనకు ఒక బెనిఫిట్ కూడా జరిగిందని చెబుతూ ఉంటారు. అదేంటంటే మన పూర్వీకులు కావచ్చు, లేదంటే పురాతన కాలం నాటి లైఫ్ ఫార్మ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పుడే ఎక్కువగా ఎగ్జిస్టెన్స్కి రావడం మొదలు పెట్టాయని నమ్ముతూ ఉంటారు. అఫ్ కోర్స్ దానికంటే ముందే జీవరాశులు ఉన్నాయి, కానీ చేపలు పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ కావడం, అలాగే భూమి మీద కూడా జీవరాశులు పూర్తి స్థాయిలో డెవలప్ కావడం, ఇదంతా కూడా ఆ టైంలోనే జరిగింది. ఆ టైంలో మదర్ నేచర్ చాలా అంటే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యి చాలా పెద్ద ఎవల్యూషనరీ స్టెప్ని అయితే తీసుకుంది. దాని కారణంగా మనుషులు కావచ్చు, వేరే జీవులు కావచ్చు బాగా పెరిగాయని అయితే చెబుతూ ఉంటారు. అయితే ఇది స్నోబాల్ ఎర్త్ థియరీకి ఎలా రిలేట్ అవుతుంది అంటే, ఆ గ్లేషియర్స్లో ఉన్న ఐస్ అంతా కూడా ఆ బిగ్గెస్ట్ ఎక్స్ప్లోజన్ కారణంగా కరిగిపోవడం మొదలుపెట్టి మెల్లిమెల్లిగా అదంతా కూడా సముద్రాల్లో చేరడం మొదలుపెట్టింది. అండ్ దాని కారణంగా న్యూట్రియంట్ రిచ్ మినరల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో వాటర్లోకి అయితే వెళ్ళాయి. దాని కారణంగానే జీవరాశులు అయితే పెరిగాయని నమ్ముతూ ఉంటారు. ఇన్ఫాక్ట్ 1 బిలియన్ సంవత్సరాల పాటు ఉన్న సెడిమెంటరీ రాక్ ఫార్మేషన్ అంతా కూడా కంప్లీట్గా భూమి మీద నుంచి తుడిచిపెట్టుకుపోయిందని అయితే నమ్ముతూ ఉంటారు. బట్ అది భూమి మీద భారీ ఎవల్యూషన్కి దారి తీసిందని అయితే చెబుతూ ఉంటారు. ఎందుకంటే దాని ద్వారా ఏవైతే మినరల్స్ యాడ్ అయ్యాయో అవే జీవరాశుల్ని ఇంత భారీ స్థాయిలో మన ముందు ఉంచాయని అయితే చెబుతూ ఉంటారు. సో ప్రస్తుతానికి అయితే మాత్రం ఆ బిలియన్ ఇయర్స్ ఆఫ్ హిస్టరీని మిస్ అయిన విషయాన్ని అయితే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ థియరీని చాలా మంది యాక్సెప్ట్ చేశారు. కాకపోతే ఇప్పటికీ కూడా ఆ మిస్ అయింది ఏమైంది, ఎటుపోయింది, ఆ మిస్ అయిన దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఇదంతా కూడా శాస్త్రవేత్తలకైతే తెలియట్లేదు. ఇన్ఫాక్ట్ 1998లో పాల్ హాఫ్మన్ అనే ఒక అమెరికన్ జియాలజిస్ట్ దీని గురించి ఒక విషయాన్ని తెలియజేశాడు. అదేంటి అంటే, దీని గురించి గడిచిన 2-3 దశాబ్దాలుగా మాత్రమే పరిశోధనలు జరుగుతున్నాయి. సో 1 బిలియన్ సంవత్సరాల చరిత్ర గురించి మనం బయటకు తీయాలి ఇన్ఫర్మేషన్ అంతటిని అంటే దానికి 2 దశాబ్దాలు ఏమాత్రం సరిపోవు. కనీసం 20-30 దశాబ్దాల టైం అయినా పట్టాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం దాని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ప్రపంచం ముందైతే ఉంచగలమని అయితే ఆయన అభిప్రాయపడ్డాడు. సో ఇప్పటికీ కూడా ఆ మిస్ అయిన ప్రాంతంలో ఏముందో ఇప్పటికీ కూడా ఎవరికి పూర్తిగా తెలియదు. కానీ ఇది మనకి చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా కూడా కనబడదు. సో శాస్త్రవేత్తలు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేంత వరకు the great అన్కన్ఫర్మిటీ ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోతుంది.
So that's guys, thanks for watching the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నా ఫాదర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహిదర్, మీరు అక్కడ కూడా వచ్చిన ఫాలో అవ్వచ్చు. Thank you so much guys, bye bye. No meet your next video, bye bye.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రొడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన WhatsApp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.